ఖమ్మం నగరంలో పలు చోట్ల స్వర్గీయ ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు జరిపించారు.
నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఖమ్మం నగరంలోని శ్రీనివాస్ నగర్లో ఆయన విగ్రహం ఏర్పాటు చేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మరి ఖమ్మం మున్సిపల్ చైర్పర్సన్ మున్సిపల్ నీరజ గారు, అలాగనే కూరపాటి వెంకటేశ్వర్లు, బాలసాల లక్ష్మీనారాయణ, మరి కార్పొరేటర్ గద్దల వెంకన్న లక్ష్మీ వెంకన్న గారు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ కిరణ్తో ఎంఎస్సిని ఖమ్మం నగరం.
కూడా ఆయనకి మనం ఒక దైవంగా భావిస్తున్నాం. యుగ పురుషుడు, శకపురుషుడుగా మనం కీర్తిస్తున్నాం. ఆయన పారి పరిపాలన వచ్చిన తర్వాత పేద, బడుగు, బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ కూడా ప్రజల్లో అప్పటి వరకు ఉన్నటువంటి అన్నము రామచంద్ర అని అన్నానికి ఆకలి చావులు వస్తున్న ఆ రోజుల్లో ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారి పాలనలో మరి అందరికీ కూడా ఆకలి రాజ్యాన్ని తీర్చడం జరిగింది. అంతేకాదు, అనేక సంస్కరణలు చేసి మహిళల విషయాలు కానీ, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మరి అనేక అంశాల్లో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన సంస్కరణలు ఏదైతుందో రెండు రూపాయల కిలో బియ్యం కావచ్చు, పటేల్ పటవారి వ్యవస్థ రద్దు కావచ్చు, మరి ఆనాటి పరిశ్రమలు కానీ, మరి విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగ పరంగా ఇచ్చినటువంటి మార్పులు అనేవి ఉన్నాయో ఈనాడు కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాలు మరి తీస్తున్నటువంటి సంస్కరణలు ఏదైతుందో ఆ సంస్కరణలే ఇవాళ ఆయన్ని ఆయనే దాని స్ఫూర్తిదాతగా మనందరం అనుకుంటున్నాం. ఇవాళ నిజమైన నివాళులు అర్పించాలంటే మన ఎన్టీ రామారావు గారి బాటలో మనందరం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల పార్టీగా తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చింది. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అనేది ఒక పార్టీయే కాదు, ఒక సామాజిక ఉద్యమాన్ని సృష్టించి తెలుగు ప్రజలకి రాజకీయాల్ని మరి ఆయన వినూత్న స్థాయిలో తీసుకొచ్చి ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి ప్రతిష్ట ఒక ఎన్టీ రామారావుకి దక్కింది. అలాంటి ప్రభుత్వం మళ్ళీ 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 వస్తుందని చెప్పి అందరం భావిస్తున్నాము. దానికి అందరూ కూడా వివిధ పార్టీల రాజకీయ నాయకులు కానీ వివిధ వర్గాల ప్రజలందరూ కూడా ఈ రోజు వచ్చి నివాళులు అర్పిస్తున్నారంటే దానికి రాబోయే కాలంలో మళ్ళీ ఒక తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుందని చెప్పి పూర్వ వైభవాన్ని పునర్వైభవాన్ని తగ్గించుకోవడానికి దానికి ఒక విజనరీ లీడర్గా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, తర్వాత యూత్ అధ్యక్షుడు మన లోకేష్ బాబు గారు కూడా వారి ఆధ్వర్యంలో మంచిగా ముందు ముందు మంచి భవిష్యత్తుని పేద బడుగు బలహీన వర్గాలకి మంచి బలమైన పునాది వేస్తారని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాము. జై ntr.
బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత లేదు, వంశ పరంపరంగా నియంతృత్వ పరిపాలనలు సాగుతాననే ఉద్దేశంతో ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు వర్గాలు, బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి వర్గాలని దగ్గరకు చేర్చుకొని వాళ్లకు రాజకీయంగా అవకాశం కల్పించినటువంటి మహానాయకుడు. అందులో నేను ఒకరిని కూడా. ఇలా చేసినటువంటి వారు శాసనసభలో, పార్లమెంటులో, శాసన మండలిలో, జిల్లా పరిషత్తులు కానీ, లోకల్ బాడీలో కానీ మహిళలకు ముప్పై మూడు శాతం ఇచ్చినటువంటిది కానీ, ఆస్తిలో హక్కు ఇచ్చినటువంటిది కానీ అనేక కార్యక్రమాలు తీసుకొని ఈ రాష్ట్రానికి అయిన తర్వాత ముఖ్యమంత్రులు చేసినటువంటిది. ఇప్పుడు భారతదేశంలో ఆ రోజున పార్లమెంట్లో స్పీకర్ చేసి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కార్యక్రమం కూడా చేశారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని సృష్టించి ఆ రోజు ఏకచక్రాధిపతిగా ఉన్నటువంటి రాజకీయ పార్టీల్ని కాదని సంకీర్ణ యుగాన్ని తీసుకొచ్చి ఈ రోజు వరకు భారతదేశ రాజకీయాల్లో సంకీర్ణ ప్రభుత్వాలే ఉంటా ఉన్నాయి. ఇలా ఎన్డీఏకి మోడీ గారు ఉన్నా మిగతా పార్టీల సహకారంతోనే ఉంటా ఉన్నా, అందులో తెలుగుదేశం పార్టీ సహకారంతోనే ఆయన ప్రధానమంత్రి అయ్యారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇవాళ జనసేన, బీజేపీ కలిసి ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా ఏ రాష్ట్రంలో చూసినా సంకీర్ణ ప్రభుత్వాలు, ఏక ప్రభుత్వాలు, నియంతృత్వంగా పార్టీలు లేనటువంటి పరిస్థితి. ఆనాడు ఆనాడు నేషనల్ ఫ్రంట్ పెట్టి భారతదేశ చరిత్రలో మరి అనేక మందిని ప్రధానమంత్రులు ఇవాళ విపి సింగ్ కానీ, చంద్రశేఖర్ని కానీ, దేవగౌడ్ కానీ వీళ్ళందరినీ ప్రధానమంత్రులు చేసింది ఆయన. దాంతోపాటు సంక్షేమ రంగం, రాజకీయ రంగంలో సంస్కరణలతో పాటు సంక్షేమ రంగం, రెండు రూపాయల కిలో బియ్యం, ఆ బియ్యాన్ని ఆయన రెండు రూపాయలకి ఇస్తే ఇలా రూపాయికి ఇస్తారు, ఉచితంగా ఇస్తారు తప్ప ఆ పథకాన్ని తీసేటువంటి ధైర్యం ఎవరు చేయలే. ప్రజలకు ఒక హక్కులా కల్పించండు.
ఎన్టీ రామారావు గారు. ఇవాళ యాభై రూపాయలు కేజీ ఉన్నా ఫ్రీగానే ఇస్తారు, ఒక్క రూపాయికి రైస్ ఇస్తాం. ఏ ప్రభుత్వాలు వచ్చాయి తర్వాత ఆ రోజున ప్రతి పేదవాడికి గూడు, మరి గూడు గూడు గుడిసె, గూడు, మరి బట్ట కావాలనేటువంటి దాన్ని. ఇవాళ హౌసింగ్ స్కీమ్ కూడా మనం చూస్తున్నాం, డబుల్ బెడ్రూమ్ అంటా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఐదు లక్షలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని కార్యక్రమం పెట్టింది. ఎవరు వచ్చినా ఉచిత కరెంటు ఇవాళ రెండు వందల యూనిట్లు మరి పేదలకు ఉచిత కరెంటు ఇస్తా ఉన్నారు, వ్యవసాయానికి ఉచితంగానే కరెంటు ఇస్తారు. ఈ పథకాన్ని మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఈ యొక్క కార్యక్రమం సంక్షేమ రంగం. ఈ సంక్షేమ రంగంలో ఏ సబ్సిడీలు కానీ ఇప్పుడు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా ఏ ప్రభుత్వం కూడా వెనకదక్కలు. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి వేసినటువంటి బీజంతో ఈ రోజున బలహీన వర్గాల వారు పెద్ద ఎత్తున ఇలా రాజకీయాలలో ఉన్నారు. రాజకీయాలకు అవకాశం లేనటువంటి వాళ్ళు ఉండటమే కాకుండా అనేక సంవత్సరాల రాజకీయాలలో అనేక పదవులు అనుభవించి మంత్రులుగా మరి ముఖ్యమంత్రులుగా చేస్తా ఉన్నారు, కేంద్ర మంత్రులుగా చేస్తా ఉన్నారు. అందుకని సంక్షేమం కూడా అదే రకంగా జరుగుతాం. అందుకని ఎన్టీ రామారావు గారు ప్రతి వేడ పేదవాడి గుండెల్లో, ఆయన హృదయంలో, మన హృదయాలలో ఎన్టీ రామారావు గారు ఉంటారు. ఈ మానవ జన్మ ఉన్నంత కాలం ఎన్టీ రామారావు గారు మన హృదయాల్లో ఉంటారు. మనం ఏలుకొండల వెంకటేశ్వర స్వామిని ఏ విధంగానే కొలుస్తామో ఎన్టీ రామారావు కూడా స్మరించుకున్నటువంటి స్మరించుకునేటువంటి నాయకులే ఉన్నారు తప్ప వ్యతిరేకించినటువంటి నాయకుడు ఎవరు ఉండరు. పార్టీ ఏదన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, అన్ని పార్టీలు. ఇలా మేము అక్కడికి పోయాం, ఎన్టీఆర్ విగ్రహం బైపాస్ రోడ్డు పోతే అన్ని రాజకీయ పార్టీలు, అది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్, ఇంకోటి, అన్ని పార్టీలోకి మరి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన గొప్పతనం, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం, ఔన్నత్యం, ఆయన దగ్గర ఉన్నటువంటి క్రమశిక్షణ, ఆయన దగ్గర ఉన్నటువంటి ప్రేమ. కాబట్టి ఈ రోజున ఇది జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన చనిపోయినప్పటికీ ఆయన మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు. మా బ్లడ్ లో ఎప్పుడు ఎన్టీఆర్ మా హృదయంలో ఉంటాడు. మాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి, నాలాంటి ఎంతో మంది నాకైతే రాజకీయంగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అందుకే ఎన్టీ రామారావు గారికి దండం పెట్టిన తర్వాతనే మన మిగతా కార్యక్రమాలు నడుస్తాయి. నాకు ఎప్పుడు కూడా ఎన్టీఆర్ అంటే మొదటి లేస్తే ఎన్టీఆర్ గారి ముఖం చూసి బయటకు వచ్చేటువంటి కార్యక్రమం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన అభిమానంలో మనం ఆయన ఇక్కడ మన ముందు లేకపోయినా ఆయన్ని స్మరించుకుంటా ఉన్నాం. ఆయన మనకు ఆశీస్సులు ఏ లోకంలో ఉన్నా నువ్వుడు తగ్గటాల. రైతులకు కూడా ఆ రోజున మరి ఆయన కొన్ని సబ్సిడీలు ఇచ్చారు. ఈ రోజున రైతు భరోసా ఉంటా ఉన్నారు, రైతు పెట్టుబడి అంటా ఉన్నారు. ఇవన్నీ కార్యక్రమాలన్నిటికీ శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి, సంక్షేమ రంగానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు. అందుకే ఆ మహానుభావుని మర్చిపోయే పరిస్థితి లేదు. ఈ రోజున ఆయన వర్ధంతి సందర్భంగా మరి మనందరి తరఫున నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఇక్కడ ప్రకాష్ నగర్ ఉన్నటువంటి ఇంకా మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.